Hi people, welcome to our channel Dhanya Tej. ఈరోజు మన రెసిపీ ఒబ్బట్లు. ఒబ్బట్లను మీరు పోలీలు అంటారా లేక bakshalu అంటారా, మీరేమని పిలుస్తారో కామెంట్ చేసేయండి. మనం ఈరోజు బొబ్బట్లు తయారు చేసేద్దాం. ఇప్పుడు మనం మైదా పిండితో బొబ్బట్లు చేస్తాం కదా, ఈసారి హెల్తీగా టేస్టీగా గోధుమ పిండితో బొబ్బట్లు తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్గా వస్తాయి. ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళకైనా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని జల్లించిన ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఉప్పు గోధుమ పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి చేతితో కలుపుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళను కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలి. నాకైతే హాఫ్ కప్ వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మళ్ళీ కలుపుకోవాలి. పిండిని మనం ఎంత ఎక్కువ నీట్ చేసి కలిపితే బొబ్బట్లు అంత సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. చూడండి, పిండి మొత్తం కలిపిన తర్వాత చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి. ఈ విధంగా ఉండాలి సాఫ్ట్గా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పిండిని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును తీసుకొని నీళ్ళు వేసి శుభ్రంగా కడగాలి. కడిగి నీటిని వంపేసి ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ను వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత పప్పును నీళ్ళతో పాటు కుక్కర్లో వేసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మూత క్లోజ్ చేసి 5 విజిల్లు వచ్చేంత వరకు వదిలేయాలి. 5 విజిల్లు వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండాలి, కొంచెం పలుకుగా ఉండాలి, మరీ స్మూత్గా ఉడికిపోకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పప్పును స్ట్రెయిన్ చేసుకుని నీటిని వేరుగా పప్పులను వేరుగా ఉంచుకోవాలి. మనం స్ట్రెయిన్ చేసిన నీటిని పడేయాల్సిన అవసరం లేదు. పప్పుచారులో కానీ కర్రీలో కానీ యూస్ చేసుకోవచ్చు. పప్పుని ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కడాయి పెట్టి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ముప్పావు కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం తురుమును గరిటతో కలుపుతూ ఉండాలి, అప్పుడు ఈవెన్గా మొత్తం కరుగుతుంది.
ఈ విధంగా లైట్గా కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిశనగపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడు బెల్లము పచ్చిశనగపిండి మొత్తం బాగా కలుస్తుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి కడాయిని పక్కనుంచి రెడీ చేసిన మిశ్రమాన్ని ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండి మిశ్రమాన్ని తయారు చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ముందుగా రెడీ చేసిన గోధుమ పిండి మిశ్రమాన్ని ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. మరి ఇంత సాఫ్ట్గా తయారైంది. ఒకసారి చేతితో బాగా నీట్ చేసుకుని మనం రెడీ చేసిన బెల్లం మిశ్రమం కంటే చిన్న ముద్దగా గోధుమ పిండి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. అంటే మనం రెడీ చేసిన పూర్ణానికి హాఫ్ గోధుమ పిండి మిశ్రమం తయారు చేసుకుంటే సరిపోతుంది. మొత్తం పిండిని ఇదే విధంగా ముద్దలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, గోధుమ పిండి మిశ్రమం చాలా చిన్నదిగా ఉంది పూర్ణం కన్నా. ముందుగా గోధుమ పిండి మిశ్రమాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న పూర్ణాన్ని పెట్టి క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని సైడ్ల నుంచి తీసుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకుని పిండి ముద్దకు నెయ్యిని అప్లై చేసుకోవాలి. చేతితో లైట్గా ప్రెస్ చేసుకుని కవర్ని క్లోజ్ చేసి ఈ విధంగా అంటే కరెక్ట్గా వస్తుంది షేపు. ఈ విధంగా మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టి ఫ్లేమ్ హైలో ఉంచి నెయ్యిని అప్లై చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న బొబ్బట్టును వేసి రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇవి నెయ్యి బొబ్బట్లు కాబట్టి నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది. బొబ్బట్టు వేసిన తర్వాత ఈ విధంగా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా హ్యాండ్తో స్ప్రెడ్ చేసుకోవాలి బొబ్బట్టుని. చాలా ఈజీగా వస్తుంది కవర్ పైన పెట్టి చేస్తే.
చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. అంతే, బొబ్బట్టును వేసుకొని నెయ్యి అప్లై చేసుకొని రోస్ట్ చేసుకొని తీసుకోవడమే. మీరు ఇదే ప్రాసెస్లో చేశారంటే బొబ్బట్లు కరెక్ట్గా టెక్స్చర్ అండ్ టేస్ట్తో సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. అందరికీ happy Ugadi. Thank you for watching.